Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇక్కడ చూసారు కదా ఎలా జిడ్డు పట్టేసి ఇదైపోయినాయో మొత్తం సిజరు, అలాగే పీలరు, నైఫ్, లైటరు ఇవన్నీ కూడా మొత్తం అసలు జిడ్డు బంకలా పట్టేసినాయి అనమాట. ఇటువంటి పోవాలి అంటే ఏం చేయాలి అనేది ఇప్పుడు ఈ వీడియోలో అయితే మీకు నేను చూపించేస్తాను. చూసారు కదా ఈ లైటర్ కూడా ఎలా ఉందో అండ్ ఈ పీలర్ ఎలా ఉందో చూడండి. సో దీన్ని ఎలా క్లీన్ చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా పొయ్యి మీద కొంచెం నీళ్ళైతే పెట్టి వేడి చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలాగా కొంచెం హీట్ ఎక్కిన తర్వాత సర్ఫ్ అయితే యాడ్ చేసుకోండి. సర్ఫ్ యాడ్ చేశాక కొంచెం baking soda and Vim liquid అనమాట. సో ఈ విమ్ లిక్విడ్ కూడా యాడ్ చేసేసి వీటిని మనం ఇప్పుడు వీటిని మనం నీళ్ళల్లో వేసేద్దాము. సో మరిగి జిడ్డు అనేది పోతుందనమాట. తర్వాత కొంచెం చిన్నగా స్క్రబ్బర్తో రుద్దితే చాలు. సో దీనికి పట్టిన మురికి, డస్ట్, తుప్పు అంతా వదిలిపోతుంది. సో ఈ మధ్య నేను కిచెన్లోకి రాకపోవడంతో ఇలా అయిపోయినాయి అనమాట. నేనైతే మామూలుగా క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను. సో చూసారు కదా, ఇలాగా కాస్త అటు ఇటు తిప్పాలి. సో ఇది కూడా మనం తర్వాత పెద్ద కత్తి కాబట్టి దీనిలో మునగలేదు కాబట్టి తర్వాత మనం నీళ్లు పోసి, ఇప్పుడు నేను పెట్టానంటే చేయి పెడితే కాలిపోతుంది. సో ఒక పని చేద్దాము, ఈ వాటర్ దీనిలో పోద్దాం, దీని మీద ఇలా గెరిటతో పోద్దాము. సో ఇటు కూడా తిప్పేసి ఒకసారి పోద్దాం. నీళ్లు బాగా మరగనివ్వాలన్నమాట. కాసేపు ఇలా వదిలేసి చూద్దాం. నీళ్ళు అయితే మరుగుతున్నాయి చూసారు కదా. సో ఇది ఇందాక ఎలా ఉంది, ఇక్కడ జిడ్డు చాలా వరకు మన రుద్దకుండానే చాలా వరకు పోయింది. ఇదిగో చూసారు కదా, ఈ కత్తి కూడా చాలా వరకు పోయింది. అండ్ లోపల ఇంకా ఇదిగోండి లైటర్ చూడాలి అసలు మనం ఫస్ట్. ఇదిగోండి లైటర్ కూడా చాలా వరకు పోయింది చూసారు కదా. ఇలా మరుగుతున్నప్పుడే చాలా మొత్తం అనేది పోయింది. ఇంకా మనం మిగిలింది రుద్దుకుంటే చాలు పోతుంది. ఇదంతా ఏంటంటే నూనె జిడ్డు, మనం వండిన పదార్థాల జిడ్డు ఇవన్నీ అనమాట. సిజర్ ఎందుకు ఇక్కడ పెడతాను అంటే నేను పాల ప్యాకెట్స్ కట్ చేసుకోవడానికి, అలాగే ఏవైనా ప్యాకెట్స్, షుగర్ ప్యాకెట్స్ అవి డబ్బాలో పోసుకునేటప్పుడు కట్ చేసుకోవడానికి పెడతా ఉంటాను. కాకపోతే ఇది కూడా నూనె జిడ్డు పట్టేసి ఇట్లా అయిపోయిందనమాట. సో ఇది కూడా చూసారు కదా, చాలా వరకు పోయింది. మనం రుద్దుకుంటే మిగిలింది పోతుంది. ఇప్పుడైతే ఈ వేడి చాలు. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మనం చల్లారేదాకా కాస్త వెయిట్ చేద్దాము. ఇప్పుడైతే కాస్త చల్లారిని ఇప్పుడు ఇట్లాంటి స్టీల్ పీస్ ఉంటుంది కదా, దాంతో మనం రుద్దుకుంటే ఈజీగా పోతుంది అనమాట.
ఇది ఎక్కువ మనకి పెద్ద కత్తి ఎక్కువ ఇది అవ్వలేదు కాబట్టి త్వరగానే పోతుంది. చూసారు కదా, ఇలా రుద్దగానే ఇట్లా అయితే పోయిందనమాట. చాలా ఈజీ అనమాట. ఇంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు మనం, కాస్త శ్రద్ధ పెడితే చాలు. ఎందుకంటే ఇట్లా ఉంటే పురుగులు అవి చేరి చాలా ఇదైపోతాయి. అండ్ నెక్స్ట్ ఈ కత్తి చూడండి, ఇదిగోండి ఇలా రుద్దగానే పోయింది. మామూలుగా తోముకుంటే పోదనమాట. ఇట్లాగా వేడి నీళ్ళల్లో మనం మరిగించి కాసేపు అట్లా వదిలేస్తే ఈజీగా పోతుంది. నెక్స్ట్ పీలర్ తీద్దాము. పీలర్ కూడా చూసారు కదా, మనం ఇలా రుద్దినట్లయితే అయిపోతుంది అనమాట తొందరగా. కొంచెం వేడిగా ఉన్నాయి, ఇంకా పట్టుకోవడానికి ఇదిగా ఉంది. సో చాలా వరకు ముందే నీళ్ళల్లోనే పోయింది, ఇంకా మనం రుద్దితే ఇంకాస్త ఈజీగా పోతుంది. ఇక్కడైతే బాగా పట్టేసినాయి కదండి మనం వాటర్లో బాయిల్ చేయకముందు. సో ఇదంతా కూడా మనకి ఇప్పుడు ఈజీగా క్లీన్ అయిపోద్ది. సో చూసారు కదా, ఈజీగా క్లీన్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ సిజర్ చూడండి ఎట్లా అయిపోయిందో. సిజర్ని కూడా ఇదిగోండి అయిపోయింది, క్లీన్ అయిపోయింది. మనకి ఆ జిడ్డు అవన్నీ ఉన్నప్పుడు సిజర్ పొదును కూడా ఉండదనమాట. ఇప్పుడైతే చక్కగా షార్ప్గా పనిచేస్తుంది సిజర్ కూడా, షార్ప్నెస్ వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ ఈ రెడ్ నైఫ్ చూడండి అయిపోయింది. ఇటువైపు చూసారా, అయిపోయింది, ఈజీ అనమాట. నెక్స్ట్ మనకి అసలైంది ఉంది కదా, లైటర్. లైటర్ నీళ్ళల్లో
ఇక్కడ నేను చేసిన పొరపాటు ఏంటంటే లైటర్ని నీళ్ళల్లో వేసి మరగబెట్టడమే. తర్వాత లైటర్ అయితే వర్క్ చేయలేదనమాట.
ఇదిగో చూసారా, లైటర్ కూడా ఎట్లా ఇట్లా ఉందన్నమాట, ఇట్లా అయిపోయింది చూసారుగా. ఎక్కువ ఫోర్స్ పెట్టి కూడా రుద్దక్కర్లా మనం, జస్ట్ ఈజీగా పై పైన ఇట్లా అంటే చాలు. సో ఇప్పుడు మీకు మొత్తం నేను వాష్ చేసేసి చూపిస్తాను నీళ్ళల్లో. చూసారు కదా ఎంత క్లీన్గా తలతల్లాడుతున్నాయో, అన్నీ కూడా కొత్తగా ఉన్నాయి. చూసారు కదా ఎంత బాగా క్లీన్ అండ్ నీట్గా కొత్తగా కొన్నట్టు ఉన్నాయి కత్తులు కూడా. సో ఇదిగో లైటర్ కూడా చూసారా ఎంత బాగా క్లీన్ అయ్యిందో. సో బిఫోర్ పిక్చర్ కూడా మీకు నేను స్క్రీన్ పక్కన స్క్రీన్ మీద యాడ్ చేస్తాను చూడండి, బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఎలా ఉన్నాయి అనేది. సో ఇదండి ఇవాల్టి చిట్కా. మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye bye, see you in the next video.